Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నల్లమల తూర్పు జాతి ఎద్దుల ఫండ్స్ ఇవి అమ్మకానికి అయితే పెట్టారు రైతు మౌలానా. ఫండ్స్ వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుతం నారాయణపేట జిల్లా నారాయణపేట మండల్ అబంగాపూర్ గ్రామం నుంచి ఫ్రెండ్స్ మరి రైతు మౌలానాకు చెందిన ఈ యొక్క ఆరు పళ్ళల్లో ఉన్న నల్లమల తూర్పు జాతి ఎద్దులు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీటికి సేరేసి కూడా వన్ ఇయర్ అవుతుందంట. పనిలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారెంటీ అట. ఫ్రెండ్స్, మరి మీరు అక్కడికి వెళ్ళి రైతు దగ్గరికి వెళ్ళి పని అన్ని పనులు కట్టుకొని కూడా చూసి తీసుకోవచ్చు అని చెప్పారు. రేటు విషయానికి వస్తే ఒక లక్ష పదివేలు చెప్పారు, one lakh ten thousand. Friends, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది. వాళ్ళ నెంబర్ వచ్చేసి seven six seven zero nine eight four six double four. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా మాట్లాడాలనుకుంటే రైతునే కాంటాక్ట్ చేయండి నేరుగా. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా కొత్త వాళ్ళు ఎవరన్నా మీ ఎద్దులు కానీ సేల్స్ వీడియోస్ ఆవులు కానీ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో తీయండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.